హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ స్వీట్ రెసిపీ, అది కూడా సేమియా కేసరి. ఎక్కువ ఫంక్షన్స్లో ఈ కేసరిని మనకి ప్రిపేర్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసినా కూడా సేమియా మెత్తబడకుండా కరెక్ట్గా స్వీట్ సరిపోయేలాగా ఎంత కాజు యాడ్ చేసుకుంటే ఈ స్వీట్ టేస్ట్గా వస్తుందో మీకు వివరంగా చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో బర్త్డేస్ ఉన్నా, చిన్న చిన్న అకేషన్స్ వచ్చినా, పండగలు వచ్చినా కూడా స్వీట్ చేసుకోవటం తప్పనిసరి కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైం పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ రెసిపీ చేసుకోవాలి అంటే చాలా సింపుల్ అండి. లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 20 వరకు జీడిపప్పులు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచిగా దోరగా ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు నెయ్యి నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ కాజుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో కాస్త నెయ్యి ఉంది కదా, అందులోనే ఒక కప్పు సేమియా యాడ్ చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో మెజర్మెంట్స్ అన్నీ ఆ కప్పుతోనే తీసుకోవాలి. ఈ కప్పు ప్లేస్లో మీరు ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి దోరగా ఈ సేమియాని వేయించుకోవాలి. నేనైతే మరీ అంత కలర్గా కాకుండా జస్ట్ దోరగా వచ్చేంత వరకు వేస్తున్నానండి. మీకు ఇంకా కావాలి అంటే ఇంకా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవచ్చు. ఇప్పుడు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది. ఒక్కసారి బాగా కలపాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసామనుకోండి, ఈ సేమియా ఎక్కువ కుక్ అవి ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకుంటే వాటర్ మొత్తం పీల్చుకుని సేమియా చూడండి ఇలా పొడి పొడిగా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం సేమ్ అదే కప్పుతోటి హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఇష్టంగా తినే వాళ్ళకి ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్పు షుగర్ ఖచ్చితంగా పడుతుంది. కొద్దిగా తగ్గించి తినేవాళ్ళు పంచదారని తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. ఈ పంచదార యాడ్ చేసి ఇలా బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు కుక్ చేయాలి. పంచదార కరిగిన తర్వాత ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండకూడదు. ఒక నిమిషం పాటు అయినా కుక్ చేసుకుంటే ఈ పంచదార మొత్తం ఈ సేమియాకి బాగా పట్టుకుంటుంది. మనం ఇలా కలిపేటప్పుడు లైట్గా అడుగు పట్టుకునేటట్టు ఉండాలి. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాజు యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేయటం వల్ల ఈ సేమియా విడివిడిగా వస్తుంది, ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యి ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో చివరిగా కొద్దిగా ఇలాచి పొడి యాడ్ చేసుకుందాం.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుంటే చూడండి ఇలా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ కేసరిని రెడీ చేయొచ్చు. Thank you.